యేసయ్యా, నిత్యము నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. మంటి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. మంటి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. నీకెవరు సాటి రారయ్యా, నీకంటే లోకంలో ఘనులెవరేసయ్యా, నీకెవరు సాటి రారయ్యా.
మరువలేను, నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము
దేవునికి స్తోత్రం. ఉత్తముడు దేవుడు, ఆదరించే నాథుడు, ఉన్నతుడు దేవుడు, హత్తుకునే హస్తుడు, కంటి పాప వలె కాయను, ఎల్లవేళలా కునుకక కాపాడును. కంటి పాప వలె కాయను, ఎల్లవేళలా కునుకక.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
మేలు బట్టి దేవుని సన్నిధిలో ఉండడమే గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలు. దేవుడు మనకు చేసిన మేలు, మొదటి మేలు ఏంటంటే మనం దేవుని సన్నిధిలో ఉండడం. అంతకన్నా గొప్ప ఆశీర్వాదం ఈ భూమి మీద ఇంకోటి లేదండి. అది ఎంతో మంది కోల్పోయిన వారు ఉన్నారు, రాలేని వారు ఉన్నారు, పోగొట్టుకున్న వారు ఉన్నారు, భ్రష్టులైపోయిన వారు ఉన్నారు.
కానీ దేవుడు మనకి కృతజ్ఞతతో స్తుతిస్తూ ప్రభు వారు ఈ సంవత్సరం మనం కొన్ని రోజుల్లో వెళ్ళిపోతున్నాం, కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. ప్రభా నీ కాపుదల ఇవ్వండి నాయనా, నీ భద్రతలో ఉంచండి నాయనా. ప్రతి ఒక్కరు కూడా నాయనా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి కొత్త సంవత్సరంలోకి వెళ్ళాలి. మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు ఏవి ఉండకూడదు. కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ప్రవేశించాలయ్యా. ఏ ఇంట్లో దుష్టుడు సంతోషాన్ని దొంగిలించకూడదు నాయన. ప్రతి ఇంట్లో సమాధానం ఉండాలయ్యా, సంతోషం ఉండాలయ్యా, సమృద్ధి ఉండాలయ్యా.
ఒక పక్క అంతా అయిపోయింది. నాకు అసలు నేనైతే నాకు గుండెలో పెయిన్ వస్తుందండి బాగా. ఒక అరగంట వరకు నాకు అసలు ఏం అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియలేదండి. నేను మనసులోనే ప్రేయర్ చేసుకున్నాను, దేవా నాకు స్వస్థత ఇవ్వు, నేను ఏంటో ఎప్పుడూ కూడా లేదు, ఏదైనా చిన్నగా వచ్చినా ఏదో కలవరం వల్ల ఏదైనా నేను కొంచెం ఆలోచన వచ్చినా ఏదైనా అనిపించింది, కానీ ఇలా అయితే ఎప్పుడూ రాలేదయ్యా.
ఆమేన్. సహాయం దయచి, ప్రతి బలం నుంచి విడుదల దయచి, దీర్ఘకాలం బలపరిచి సహాయం దయచి, శ్వాసం ప్రార్థన శక్తులు నిలబెట్టి సహాయం దయచి, నీ శక్తి బలము దయచి యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సహాయం దయచి, ప్రతి బలం నుంచి విడుదల దయచి, దీర్ఘకాలం బలపరిచి సహాయం దయచి, శ్వాసం ప్రార్థన శక్తులు నిలబెట్టి సహాయం దయచి, బిడ్డలను ముట్టి బలపరిచి ప్రతి కీడు కొట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
వద్దంటే చెప్పు, నేను చేస్తాను.
దీవించండి, ఆశీర్వదించి ఇక్కడ.